హోషేయ గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఆరవ వచనం. పద్నాలుగో అధ్యాయం ఆరవ వచనం. నాతో కలిసి చెప్పండి. అతని కొమ్మలు విశాలముగా పెరుగును. విన్నారా? నా వైపు చూడండి. ఇక దేవుడు ఇక్కడ అంటాడు, చెట్టునకు మంచు తోడుగా ఉన్నట్లుగా ఒక మనుషునికి దేవుడు తోడుగా ఉంటే ఉంటాడు, ఉండాలనేదే దేవుని ఆశ. చెట్టుకు మంచు తోడుగా ఉన్నట్లుగా దేవుడు తోడుగా ఉంటే అతని కొమ్మలు కొమ్ములు కాదు, కొమ్ములు కాదు, చెప్పండి, అతని కొమ్మలు విశాలంగా పెరుగును అని రాసి ఉంటుంది. యేసు నామం పేరిట చెట్టుకు మంచు తోడుగా ఉన్నట్లుగా దేవుడు నీకు తోడుగా ఉండునుగాక. నీ కొమ్మలు విశాలంగా పెరుగునుగాక. కొమ్మలు కొమ్మలు అంటున్నారు, నాకేం కొమ్మలు ఉన్నాయన్నా, నేనేం చెట్టును కాదు కదా. దేవుని వాక్యం పిల్లలను కొమ్మలతో పోలుస్తుంది, పిల్లలను కొమ్మలతో పోలుస్తుంది. చూడండి కీర్తనల గ్రంథం ఎనభయో కీర్తన, ఎనభయో కీర్తన అందరూ చూడండి. ఎనభయో కీర్తన పదిహేనవ చరణం. అందరూ నా అందరూ కలిసి చదవండి. నేను ready one two three start అన్నప్పుడు అందరూ మీ బైబిల్ తెరవండి. ఎనభయో కీర్తన పదిహేనో చరణం. Ready one two three start. Amen. ఇంకోసారి చదవండి. నేను చదువుతాను. నీ కుడి చేయి నాటిన మొక్కను కాయుము. పెద్దగా చెప్పండి ఇక్కడ. నీ కొరకు నీవు ఏర్పరచుకొనిన కొమ్మను కాయుము. కొమ్మ అనే చోట ఒకటి రాసి కింద పుట్నోట్లో రాస్తాడు. ఏమని రాశాడు చెప్పండి? సరే, కుమారుడు అనే పేరు చెప్పి కలిపి మనం చదువుదాం. నాతో కలిసి. నీ కొరకు నీవు ఏర్పరుచుకొనిన కుమారుని కాయుము. అంటే ఇప్పుడు నాకు సమాధానం చెప్పండి, కొమ్మ దేనికి గుర్తు? అంటే కుమార్తెలు కాదని కాదు, కుమారులైనా కుమార్తెలైనా. ఏమండి, క్రైస్తవ్యంలో స్త్రీ అని పురుషుడని భేదం లేదు. క్రీస్తు యేసునందు ఇద్దరూ ఒక్కటే అయి ఉన్నారు. గట్టిగా చెప్దాం ఆమెన్. ఏమనుకోవద్దు, నన్ను ఒక తండ్రిలాగా అంగీకరించింది. మొదటి ప్రెగ్నెన్సీలో చక్కటి కుమార్తెనిచ్చాడు.
ఆశపడు, మగబిడ్డ కావాలని తప్పు అని నేను అనను. నాకు మగబిడ్డే కావాలి, మగబిడ్డే కావాలి, మగబిడ్డే కావాలి, అనవసరమైన రాద్ధాంతం చేయొద్దు. ప్రభువు నీకు ఎవరిస్తే, ఎవరినిస్తే దేవుని చిత్తంలో ఉన్న బిడ్డలే దేవుడు నీకు అనుగ్రహించునుగాక. కొంతమంది చూడండి, రెండో కానుపులో కూడా ఆడబిడ్డ పుట్టిన తర్వాత మరలా ఇదే పుట్టింది నాకు, మరలా ఇదే పుట్టిందని పుట్టిన బిడ్డను తిడతా ఉంటారు. తప్పో. వాళ్ళు దేవుడిచ్చిన బహుమానాలు, వాళ్ళు దేవుడిచ్చిన బహుమానాలు. స్త్రీ అని పురుషుడని భేదం లేదు, క్రీస్తు యేసునందు ఇద్దరు. అరే మీరు గట్టిగా చెప్పుకోండి అమ్మా, మీకు సపోర్ట్కి ఎంత మంచి మాట చెప్తే చెప్పండి. ఇద్దరు క్రీస్తు యేసునందు సమానమై ఉన్నారు. యేసయ్యకి మహిమ కలుగును గాక. అమ్మా మీకు మగపిల్లలు కావాలా ఆడపిల్లలు కావాలా? ఆడపిల్ల కాదమ్మా, దేవుడు ఎవరినిస్తే వాళ్ళని. రైట్? సరే విందాం. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఇక్కడ అంటాడు, నీవు ఏర్పరచు, చూడండి అక్కడ, నీ కొరకు నీవు ఏర్పరచుకుని కొమ్మను కాయ. ఒకసారి ఈ మాట కొంచెం పెద్దగా చెప్పండి. నీ కొరకు నీవు ఏర్పరచుకొనిన నా కుమారులను కుమార్తెలను కాయుము. నీకు తెలుసా, దేవుడు నీకు అనుగ్రహించిన పిల్లలను దేవుడు తన కొరకు ఏర్పరచుకున్నాడు. నీ కుటుంబాన్ని తన కొరకు ఏర్పరచుకున్నాడు. నీ ఒక్కదానివి యేసయ్యకు సొంతం అవటం కాదు, నీ ఒక్కడివి యేసయ్యకు సొంతం అవటం కాదు, నీ గర్భాన పుట్టిన నీ పిల్లలను కూడా దేవుడు తన సొంతం కావాలని దేవుడు ఆశపడుతున్నాడు. సొంతం కావాలని ఆశపడటమే కాదు, ఆ మాట పదును ఇంకొకసారి చూడండి, ఏమంటాడు అక్కడ? నీ కొరకు దేవుడు నీకు ఇచ్చిన పిల్లలను నీ కొరకు కాదు దేవుడిచ్చింది, దేవుని కొరకు నీకు పిల్లల్ని ఇచ్చాడు. ఆ పిల్లలు ఎవరో తెలుసా? దేవుని చేత ఏర్పరచబడిన వారు. విన్నారా ఈ మాట? దేవుని చేత ఏర్పరచబడిన వారు. అయితే ఇక్కడ ఒక మాట అంటాడండి, భయాన్ని పుట్టించే మాట. ఏంటి? నీ కొరకు నువ్వు ఏర్పరచుకొని కొమ్మను అంటే కాయము అన్నాడంటే దాని అర్థం ఏంటి? అరే కాయము అన్నాడంటే దాని అర్థం ఏంటి? ఆదాంతో చెప్పాడు కదా, ఆదామా ఏదేను తోటను సేద్యం చేయి కాపుగాయ అన్నాడు. ఎందుకు కాపుగాయమన్నాడు? అరే నాయన ఎంత సీరియస్గా చెప్తున్నారేంటి? ఎందుకు కాపుగాయమన్నాడు అంటే ఏదేను తోటను పాడు చేసే దుష్టుడున్నాడని కదా ఆ మాటకున్న అర్థం. కొమ్మను జాగ్రత్తగా కాయి అని ఎందుకన్నాడో తెలుసా? మన పిల్లలను పాడు చేసే దుష్టుడు లోకంలో సంచరిస్తున్నాడు.
దేవుడేమో నీ కుమార్తెను నీ కుమారుణ్ణి తన కొరకు ఏర్పరచుకున్నాడు. తన కొరకు దేవుడు పిల్లల్ని ఏర్పరచుకుంటే వాళ్ళు ఏర్పాటులో నుంచి తొలగిపోవున్నట్లుగా దుష్టుడైన సాతాను లోకంలో సంచరించి, అందుకనే చూడండి, ఎక్కడ చూసినా, ఏ తల్లి గర్భాన్ని కదిలించినా, ఏ తల్లి గుండెలను కదిలించినా, మా కూతురు ఒక్క మాట అంటలేదయ్యా. అది పుట్టినప్పుడు ఎంత ఆడించి ఎంత గారాబం చేసి ఎంత హత్తుకున్నామో, ఈరోజు ఆ కూతుర్ని చూస్తే మా మనసులో అనిపిస్తుంది, ఇది కడుపులో ఉన్నప్పుడే చస్తే పోయేది కదా, అసలు ఇలాంటి కూతురు నా కడుపుని ఎందుకు పుట్టిందా, ఇది పెరిగి పెద్ద కాక మునుపు నేను ఎంత సంతోషంగా బ్రతికానో కదా, ఈ కొడుకు నా కడుపున ఎందుకు పుట్టాడా అని చెప్పి. దైవజనమా, ఈరోజు పిల్లల సారీ ఈరోజు తల్లిదండ్రుల కడుపు కోతకు కడుపును పుట్టిన పిల్లలే కారణమవుతున్నారు. ఈరోజు వాక్యం వింటున్న యవన బిడ్డ, నిన్ను కన్న గర్భం నిన్ను బట్టి సంతోషిస్తుందా, ఏడుస్తుందా? నవమాసాలు మోసి కని తన రక్తాన్ని పాల రూపంలో మార్చి నిన్ను నీకు త్రాపించిన నీ కన్న తల్లి ఉందే, ఇరవై ఐదు సంవత్సరాలు తన చేతులతో పెంచి పెద్ద చేసిన తల్లి ఉందే, నేనంట ఆ తల్లి నిన్ను బట్టి సంతోషంగా ఉందా, ఏడుస్తుందా? ఈడెందుకు నా కడుపును పుట్టాడా? ఒక్క మాట వెంటలా. ఈ మధ్య మేబీ రెండు వారాల క్రితం ఏదో సర్వీస్లో నేను చెప్పాను, ఒక తల్లి వచ్చి ఏడుస్తుంది, అయ్యా ఇరవై సంవత్సరాలు కూడా వాడికి నిండలేదయ్యా. ఎందుకమ్మా ఏడుస్తున్నావు? ఇరవై సంవత్సరాలు కూడా నిండక మునిపే వాడు స్మోకర్, డ్రింకర్, డ్రగ్ అడిక్ట్, అవి ప్యాకెట్లు, గంజాయి ప్యాకెట్లు, గంజాయికి అలవాటు పడ్డాడయ్యా. ఇంజనీరింగ్లో జాయిన్ చేస్తే ఎప్పటికీ ఫస్ట్ ఇయరే చదువుతున్నాడు, since two three two and half years నుంచి. వాడి కాళ్ళు గడ్డాలు పట్టుకుని బ్రతిమలాడా. అసలు నన్ను చూసి అన్నాడు, అసలు నువ్వు నన్ను కన్న తల్లి నోటుకొచ్చినట్టు అన్నాడయ్యా. అయినా నేను నా భర్తకి చెప్పలేదయ్యా, గుండెల్లో దాచుకున్నానయ్యా. ఓ తల్లి ఏడుస్తుంది, ఓ తల్లి ఏడుస్తుంది. ఎందుకమ్మా ఇంత ఏడుస్తున్నావంటే ఆ తల్లి చెప్పిన మాట ఏంటో తెలుసా? వాడు ఎన్ని మాటలన్నా నేను తట్టుకోగలిగానుగా, వాడు ఎన్ని మాటలన్నా నేను తట్టుకోగలిగాను కానయ్యా, నా కళ్ళు చూస్తుండగా, నా చెవులు వింటుండగా, నా జీవితంలో చూడకూడని భయంకరమైన దృశ్యం నా కళ్ళతో చూశానయ్యా. వాడు ఏం చేశాడో అనుకున్నా, ఏం చేశాడమ్మా అన్నాను. ఆ తల్లి ఏం చెప్పిందో తెలుసా? వాడు త్రాగి ఇంటికి వస్తే, రేయ్ ఎందుకురా త్రాగింటికి వస్తావు, నా పరువు బజారు పాలు చేయొద్దురా, టాపీ పని చేసి రెక్కల ముక్కలు చేసుకొని నేను చదివిస్తున్నాను రా అని తండ్రి దండిస్తా మాట్లాడితే, నా భర్తను, ఆ తల్లి చెప్తుంది, నా భర్తను కొట్టటానికి వాడు కాళ్ళెత్తాడయ్యా. వాడు నోటుకొచ్చినట్లుగా నన్నప్పుడు నన్ను అన్నప్పుడు నేను బాధపడలా, నన్ను తిట్టినప్పుడు నేను బాధపడలా, నువ్వు మంచి తల్లివి కాదు అన్నప్పుడు నేను బాధపడలా. నేను కట్టుకున్న నా భర్తని నా భర్తని వాడు కొట్టడానికి కాలెత్తాడయ్యా, నా గుండె కోత. యవన బిడ్డలారా, ఒకవేళ కన్న గర్భం మిమ్మల్ని గూర్చి రోధిస్తుందేమో జాగ్రత్త. వ్యసనాల బారిన పడి, దురలవాట్ల బారిన పడి జీవితాలు పాడు చేసుకుంటున్నారేమో జాగ్రత్త. అందుకని తల్లులారా, మీతో చెప్పే మాట, నీ కొరకు నువ్వు ఏర్పరచుకునిన కొమ్మను కాయుము. చెప్పండి, చెప్పండి ఆ మాట. నీ కొరకు నువ్వు ఏర్పరచుకునిన కొమ్మను, పెద్దగా పెద్దగా నేనంట, నీ బిడ్డలు ఎవరో తెలుసా? దేవుని కొరకు దేవుడు ఏర్పరచుకున్న బిడ్డలు. ఎట్లా మీరు చెప్తారయ్యా అని అంటారు కదా. మీలో చాలామంది వివాహం కాకమునిపే దేవుని నమ్ముకున్న బిడ్డలు ఉన్నారు. రైట్. వివాహమైన తర్వాత గర్భం దాల్చావు అన్న విషయం తెలిసింది మొదలుకొని, దేవా నా కడుపును పుట్టబోయే బిడ్డ వాడు మగోడైనా ఆడబిడ్డైనా, ఆడబిడ్డైనా మగబిడ్డైనా నీ కొరకు బ్రతకాలయ్యా, వాడికి లోకమాలిని అంటకూడదయ్యా, వాడు నీతిగా బ్రతకాలయ్యా, ఆ బిడ్డ పవిత్రంగా బ్రతకాలయ్యా అని గర్భం దాల్చింది మొదలుకొని వేడ్చావే. వాడు పుట్టింది మొదలుకొని వాడి దగ్గర మోకరించి, మంచం దగ్గర మోకరించి ప్రార్థన చేసావే. ఇవన్నీ దేవునికి జ్ఞాపకం ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు నువ్వు చేసావో తెలుసా? వాడు దేవుని కొరకు దేవుడు ఏర్పరచుకుని బిడ్డ. ఆపొద్దు, ఆపొద్దు. లోకపు ప్రభావం పిల్లల మీద పనిచేస్తుంది. దుష్టుడు యవ్వన బిడ్డలను మింగేస్తా ఉన్నాడు. ఏ తల్లి హృదయాన్ని కదిలించినా, ఏ తండ్రి హృదయాన్ని కదిలించినా పిల్లల విషయంలో మానని గాయంతో తల్లిదండ్రులు అల్లాడిపోతున్నారు. మరి మనం చేసిన ప్రార్థనలు ఏమైపోయినాయి అంటారా? తప్పకుండా ఏదో ఒక రోజు నీ ప్రార్థన ఫలిస్తుంది. నీ ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. ప్రభా, నీవు ఏర్పరచుకొనిన కొమ్మను పెద్దగా, నీవు ఏర్పరచుకొనిన కొమ్మను, ఇప్పుడు మీ ఎదుట నిలవబడిన నేనున్నాను. ఏం పుట్టుకతోనే ఏం భక్తిపరుని నేను కాదు, నాకంత చెడు వ్యసనాలు ఏం లేవు. కానీ దేవుని దయ వల్ల కొంచెం అటు వెళ్ళే పరిస్థితి వచ్చింది, వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఒకానొక సందర్భంలో తల్లి ఏడ్చిందే. అంటే అంటే నేను అంతా దేవుని కృప లోకంలోకి వెళ్ళలేదు. ఒకటి అర ఒకటి అరసారి తల్లి నేర్పించినోడినే. అయితే ఆ తల్లి ప్రార్థన, ఆ తండ్రి ప్రార్థన, ఆ తండ్రి కార్చిన కన్నీళ్ళు, నా తండ్రి నా తల్లి కార్చిన కన్నీళ్ళు లోకం వైపు వెళ్లకుండా దేవుడు తన వైపు నన్ను త్రిప్పుకున్నాడు. ఈరోజు వాక్యం వింటున్న మీలో ఎవరైనా పిల్లల విషయమై ఏడుస్తూ ఉంటే, మీ ఆత్మీయ తండ్రిగా నన్ను నా తల్లి ప్రార్థన ద్వారా, తండ్రి ప్రార్థన ద్వారా తన తట్టు త్రిప్పుకున్న దేవుడు నీ పిల్లలను కూడా తప్పకుండా దేవుడు తన వైపు త్రిప్పుకుంటాడు.
దేవుని మార్గంలో వాళ్ళు బ్రతికేటట్లుగా. బట్ వాళ్ళ కొరకు నువ్వు ప్రార్థన చేయటం మాత్రం మానొద్దు. ప్రతిఫలం రాకపోవచ్చు, ప్రతిఫలం చూడకపోవచ్చు. అయితే మన ప్రార్థనలో ఎప్పుడు కూడా ఎలా ఉండాలో చెప్తాను చూడండి. భక్తుడైన దావీదు తన పిల్లల కొరకు ప్రార్థించాడు. భలే అద్భుతమైన ప్రార్థన అంశం. దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఒకసారి నాతో కలిసి చెప్పండి. నా కుమారుడైన సొలొమోను, నా కుమారుడైన సొలొమోను నీ ఆజ్ఞలను, నీ శాసనములను, నీ కట్టడలను గైకొనుచు వాటినన్నిటినీ అనుసరించున్నట్లుగా నేను కట్టదలిచిన ఈ ఆలయమును కట్టించున్నట్లుగా, పెద్దగా చెప్పండి ఇక్కడ, ఈ ఆలయమును కట్టించున్నట్లును అతనికి నిర్దోషమైన హృదయము దయచేయుము. నా వైపు చూసి సమాధానం చెప్పండి. నా కొడుకు చేత మందిరాన్ని కట్టించయ్యా అని ప్రార్థన చేశాడా? నా కొడుకు మందిరం కట్టించున్నట్లుగా నిర్దోషమైన హృదయం దయచేయ్యా అని ప్రార్థన చేశాడా? అరే మాట్లాడాలి అందరూ. అమ్మా ఏంటండి, కట్టించమని ప్రార్థన చేశాడా? నిర్దోషమైన హృదయం దయచేయమని ప్రార్థన చేశాడా? కట్టించున్నట్లుగా నిర్దోషమైన హృదయం దయచేయమన్నాడు. ఈ మాటకున్న అర్థం ఏంటో తెలుసా? నా కొడుకు ఆలయాన్ని కట్టించాలయ్యా, ఆలయాన్ని కట్టించాలయ్యా అని ప్రార్థన చేయలేదు. కానీ ఆ ఆలయాన్ని కట్టడానికి ఎట్టి హృదయం కావాలో అలాంటి నిర్దోషమైన హృదయం నా బిడ్డకు దయచేయ్యా అని ప్రార్థన చేశాడు. ఇది మనకు నేర్పే దివ్యమైన పాఠం ఏంటో తెలుసా? దేవా నా బిడ్డలను ఆశీర్వదించు, ఆశీర్వదించు ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. ఎందుకో తెలుసా? వాళ్ళు గర్భంలో ఉన్నప్పుడే ఆశీర్వదించి దేవుడు పంపించాడు. ఆమేన్. కీర్తనలో రాసి ఉంటుంది, కీర్తనలో ఈ మాట రాసి ఉంటుంది, నీ గర్భంలో ఉన్నప్పుడే దేవుడు వాళ్ళని ఆశీర్వదించి పంపించాడు. మనం చేయాల్సిన ప్రార్థన ఏంటో తెలుసా? చూడండి నా వైపు. మనం చేయాల్సిన ప్రార్థన ఏంటో తెలుసా? నీవు దాచి ఉంచిన ఆశీర్వాదాన్ని నా పిల్లలు పొందుకోవటానికి తగిన యోగ్యత కలిగిన గుణం నా పిల్లలకు దయచేయ్యా. నీ ఆశీర్వాదాన్ని పొందుకోవటానికి తగిన యోగ్యత కలిగిన వ్యక్తిత్వం, గుణం నా పిల్లలకు దయచేయని దావీదు చేసిన ప్రార్థన లాంటి ప్రార్థన ప్రతి తల్లి తండ్రి పిల్లల కొరకు చేయుదురుగాక. ప్రసాద్ గారు ఏమని ప్రార్థన చేశాడు?
ఏమంత సీరియస్గా చూస్తున్నారు? నిర్దోష హృదయం దయచేయమని ప్రార్థన చేశాడు. అక్కడ దాకా ఎందుకండి? నాకు అర్థం కాని విషయం, తప్పు చేయకూడదయ్యా, పాపంలో పడకూడదయ్యా, ఇది కాదు. దీనికి మించి లోతైన ప్రార్థన చేసింది ఏంటంటే నిర్దోష హృదయము దయచే. బైబిల్లో ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరో తెలిస్తే చెప్పండి, నేను చెప్పిన తర్వాత. ఆయన తన పిల్లల కొరకు ఏమని ప్రార్థన చేశాడో తెలుసా? హృదయములో దేవునిని దూషించి పాపం చేశారేమోనని తన పిల్లల హృదయ శుద్ధి కొరకు ఒక తండ్రి ప్రార్థన చేశాడు. చెప్తాను లేక అది కూడా చెప్పకపోతే ఇంకెందుకు. Right, thank you. Right, ఎవరు చెప్పండి? యోబు దేని కొరకు ప్రార్థన చేశాడు? అసలు ఆ మాట చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. నా పిల్లలు హృదయములో కూడా పాపం చేయకూడదు, బా హృదయపు తలంపుల్లో కూడా పాపం చేయకూడదు, హృదయపు తలంపుల్లో కూడా దేవుని దూషించకూడదని హృదయ శుద్ధి కొరకు ఈ తండ్రి ప్రార్థన చేశాడు. ఎంత గొప్ప తండ్రి అండి! ఎందుకు హృదయ శుద్ధి కొరకు ప్రార్థన చేశాడో తెలుసా? తాను శుద్ధిగా బ్రతికేవాడు కనుక తన పిల్లల శుద్ధి కొరకు తాను ప్రార్థన చేశాడు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. మీరు అనొచ్చు, అన్నయ్య దీనిలో చప్పట్లు కొట్టేది ఏముంది అన్నయ్య అని అంటారా? నీతిగా బతికేవాడికే తన పిల్లలను నీతిగా పెంచాలనే ఆరాటం ఉంటుంది. చెప్దాం ఆమేన్. మీకు వచ్చిన సమస్య ఏంటో తెలుసా? మమ్మీ మా క్లాస్మేట్ ఆడు సిగరెట్ తాగుతున్నాడు, వాళ్ళ అమ్మేమంటలా, ఈ గంజాయి ప్యాకెట్లు తింటున్నాడు, వాళ్ళ అమ్మేమంటలా, మరీ నీ దగ్గరికి వచ్చేసరికి నువ్వు శా చెప్పండి ఏమన్నారు? అన్నాడా శాడిస్ట్ అని? నువ్వు శాడిస్ట్ మమ్మీ, మమ్మీ ప్రతి దానికి రాసి రంపాను పెడతావు, నువ్వు మంచిదానివి కాదు మమ్మీ అని మన పిల్లలు ఎందుకు అంటారు? మనం ఎందుకు ఈ మాట అంటాం? ఆ తల్లిదండ్రులు ఎందుకు వాడిని గాలికి వదిలేసారో తెలుసా? నీతిగా బ్రతికే తల్లి హృదయం ఉంది చూసారా? నా పిల్లలు నాకంటే నీతిగా బ్రతకాలని తల్లి ఆరాటం. గట్టిగా చెప్తాం ఆమేన్, హుషారుగా ఆమేన్. ఈ ఈ మాట చెప్పి నేను ప్రార్థన చేస్తా. యవన బిడ్డలారా, మీలో ఎవరైనా మా అమ్మ సాధిస్తుంది, పత్తి దానికి అట్ట చేయొద్దు, ఇట్ట చేయొద్దు, అట్ట నడవద్దు, ఇట్ట నడవద్దు, అట్ట ముసుకేసుకోవద్దు, ఇట్ట ముసుకేసుకోవద్దు, వాళ్ళతో మాట్లాడద్దు, అమ్మమ్మమ్మమ్మ మా అమ్మ లాంటి అమ్మ భూమి మీద ఇంకెవరికి చెప్పండి తల్లి ఉండకూడదు. అమ్మమ్మమ్మమ్మమ్మ మా అమ్మ ఎట్టాడిదంటే తల్లి కదా, గుండెల్లో దాచుకోవాలా, దాచుకోదు. మా నాన్న ఇంటికి రావటంతో చెప్పండి చెప్పండి మీ మాటలు చెప్పండి అమ్మా. మా నాన్న చెవు దగ్గరికి వెళ్ళి జోరీగలాగా గొయ్యి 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 అబ్బబ్బబ్బా, మా నాన్న మా నాన్న డూడు బసవన్న, మా అమ్మ ఆడిచ్చినట్టు ఆడు. పిల్లలు మాట్లాడే మాటలండి.
తండ్రిని పట్టుకొని మా నాన్న డూడు బస్సు అన్న, మా అమ్మ ఎట్ట ఆడిస్తే అట్ట ఆడుతూ ఉంటాడు. అయ్యయ్యో మా నాన్నకి ఒక పిల్లోడు అంటాడు, మా డాడీకి అసలు బ్రెయిన్ లేదురా అంటున్నాడు. ఒరే తండ్రిని పట్టుకొని ఏం మాటలురా, బస్సులో వెళ్తా ఉంటే ఆ రోజుల్లో ఒకడు అంటాడు, మా డాడీకి బ్రెయిన్ లేదురా అన్నాడు. మొదటోడు ఏమన్నాడు తెలుసా? మా డాడీకి తలకాయ లేదన్నాడు. వాడు తలకాయ లేదంటే ఈడేమన్నాడు తెలుసా? మీ డాడీకి తలకాయ లేదేమోరా, మా డాడీకి అసలు బ్రెయినే లేదురా అన్నాడు. నీతిగా బ్రతికే తల్లి తన పిల్లలు నీతిగా బ్రతకాలని ఆరాటపడింది. దీనికి ఎడ్వర్డ్ విలియమ్స్ గారు ఎప్పుడో ఒక మాట చెప్తారు. ఒక మాట భలే చక్కటి మాట. మీకు ఎప్పుడైనా అవకాశం ఉంటే ఆ మంచి సేవకుడి వాక్యం వినండి, చాలా మంచి సేవకుడు. ఇప్పుడు సులభ కాంప్లెక్స్లు ఉంటాయి, సులభ కాంప్లెక్స్లు సులభ కాంప్లెక్స్లు మనం ఆ సులభ కాంప్లెక్స్ల మీదుగా వెళ్ళి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. అంతవరకు స్వేచ్ఛగా నడుచుకుంటూ వెళ్ళిన మనం సులభ కాంప్లెక్స్ ప్రాంతానికి రావటంతో వెంటనే ఏం చేస్తాం చెప్పండి? అమ్మ చెప్పండి, కర్చీఫ్ తీసుకొని ఇట్లా అనుకుంటూ వెళ్తాం. చూసారా, అక్కడికి రావటంతో కర్చీఫ్ ఇట్లా పట్టుకొని ఇట్లా మూసుకొని వెళ్తాం. ఆ సులభ కాంప్లెక్స్లో పనిచేసేవాడు ఎవడైనా ఇట్లా పెట్టుకొని ఉంటాడా? ఇగో వాళ్ళని కించపరిచినట్టు ఉంటుందేమో మళ్ళీ. రొచ్చులో బ్రతికే వాళ్ళైతే పిల్లలు రొచ్చులో బ్రతికినా చేమ గుట్టినట్టు కూడా వాళ్ళకు ఉండదు. నీ తల్లి తండ్రి ప్రతి విషయమే నేను హెచ్చరిస్తున్నారంటే వారిలో ఉన్న నీతి నీలో చూడాలని వాళ్ళు ఆరాటపడుతూ ఉన్నారు, ఆరాటపడుతూ ఉన్నారు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఒకవేళ వాళ్ళు దారి తప్పిన పరిస్థితిలో వెళ్తే ముగిస్తున్నాను, చెట్టు మీద మంచు కురిసినట్లుగా నీ మీద మంచు కురిస్తే నీ కొమ్మలు, చెప్పాలి చెప్పాలి నీ కొమ్మలు విశాలమయ్యేటట్లుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎంత విశాలమవుతాయో తెలుసా? ద్వితీయోపదేశ కాండంలో అంటాడు, నీ పితరుల కంటే నిన్ను హెచ్చుగా ఆశీర్వదిస్తాను అంటాడు. యవ్వన బిడ్డలారా, మీ తల్లిదండ్రులను దేవుడు దీవించిన దానికంటే నిన్ను హెచ్చుగా దేవుడు దీవించును గాక. నేనంటా, నిన్ను దేవుడు దీవించిన దానికంటే తప్పకుండా ఒక రోజు వస్తుంది, నీ కడుపును పుట్టిన బిడ్డలను నీకంటే ఘనంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. వాళ్ళ ఆశీర్వాదాన్ని కళ్ళతో చూసిన తర్వాతే నువ్వు నెమ్మదిగా ప్రభు దగ్గరికి వెళ్ళే కృప దేవుడు అనుగ్రహిస్తాడు.